నమస్తే, మీ ఆర్వీఆర్. ఇప్పుడు కర్ణాటక, కళ్యాణ కర్ణాటక, రాయచూర్. రాయచూర్ అంటే రాజేంద్ర గంజ్ అడ్డా. ఇక్కడ మొత్తానికి ప్రతి సంవత్సరం మ్యాచ్ జరుగుతూ ఉంటుంది. అంటే వరల్డ్ వార్ టైప్గా రెండు టీములు కలుసుకొని ఉత్సాహంగా జరుపుకుంటున్న ఈ రాయచూరులో, ఇది రాజేంద్ర గంజ్లో ఎప్పుడు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. యువకులు అయితే అసలు సింహంలాగా గర్జిస్తున్నారు మొత్తానికి. చూడండి, రాయచూరు రాజేంద్ర గంజ్ అంటే అడ్డా, రెడ్డిగాడి బిడ్డ అని కన్నా మొత్తం మ్యాచ్ జరుగుతుంది ఇక్కడ అందరికీ. ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఉత్సాహం ఉల్లాసంతో, అంటే మ్యాచ్ అంటే పిచ్చి ప్రేమ. అందుకనే మొత్తం చూడండి, రాయచూరులో చూడండి, ఎక్కడ లేనంత అంత టీం ఉంటుంది. మొత్తం యూత్ ఎక్కడ చూడండి, అసలు పిచ్చ పిచ్చగా అసలు టీం అంటే చూడండి, ఎక్కడ లేని ఉత్సాహం అంటే రాయచూరు కర్ణాటకలో ఎంత మ్యాచ్ జరుగుతుందంటే భారీ భారీ జరుగుతుంటే ఫైనల్ జరుగుతుంది, అంటే సెమీఫైనల్ అనుకుంటా. అన్నదానం అన్ని కార్యక్రమం పెడుతున్నారు. మరి టీం గెలిచిన తర్వాత వచ్చి కలుద్దాం వీళ్ళందరినీ. రాయచూరు కర్ణాటకలో రాజేంద్ర గంజి, ఇది రాయచూరుకి అడ్డా, అందరికీ ఒక బిడ్డ. మీరేనా లెక్క?